Anakapalli జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై రెండో వార్డులో పర్యటించిన స్థానిక కార్పొరేటర్ శ్రీమతి మందపాటి సునీత మరియు వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు. ఈ సందర్భంగా ముందుగా గాంధీనగర్లో గల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంకు వెళ్లి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గాంధీనగరం ఉన్నత పాఠశాల ఎస్సీ బీసీ హాస్టల్స్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మాజీ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డాక్టర్ బీసెట్టి వెంకట సత్యవతమ్మ మంజూరు చేసిన నలభై లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న స్టడీ రూమ్స్ రూమ్ నిర్మాణాలను పరిశీలించారు. అలాగే మరో ఐదు లక్షలతో అక్కడ జరుగుతున్న మరమ్మతు పనులను కూడా పరిశీలించడం జరిగింది. అనంతరం public health D E K Janaki పనులు వెంటనే పూర్తి చేయాలని కోరారు. అనంతరం గాంధీనగరం అంజయ్య కాలనీ ప్రాథమిక ఉన్నత పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా క్లాస్ రూంలోకి వెళ్లి క్లాసులు ఎలా జరుగుతున్నాయో విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అలాగే పాఠశాలలో గల వంటశాల దగ్గరికి తయారవుతున్న వంటలను రుచి చూశారు. అలాగే విద్యార్థులకు అందుతున్న మౌలిక వసతులు, ఆహార నాణ్యతపై ఉపాధ్యాయులతో చర్చించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మందపాటి సునీత, వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు మాట్లాడుతూ స్థానిక ఎనభై రెండో వార్డు పరిధిలో గల ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలను స్థానిక తల్లిదండ్రులు, స్థానిక ప్రజానికం వినతి మేరకు ఇక్కడికి రావడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో విద్యని, వైద్యని రెండు కళ్ళులా భావించి ప్రభుత్వం ముందుకు సాగిన విషయం మనందరికీ తెలుసని, అలాగే గాంధీనగరం ప్రాథమిక ఉన్నత పాఠశాలలో చాలా మంచి వాతావరణం ఉందని, దానికి కారణం ఉన్నతమైన ఉపాధ్యాయులు ఇక్కడ ఉండడమే అన్నారు. డిప్యూటీ డీఈఓగా చేసి శ్రీనివాస్ మాస్టర్ ఈ రోజు ఇక్కడ హెచ్ఎంగా ఉన్నారని, ఆయన తపన ఎప్పుడు కూడా విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దాలని చూస్తారని, అందువలనే జీవీఎంసీ పరిధిలో ఎక్కువ పర్సంటేజ్లో ఇక్కడే జాయిన్ అవ్వడం జరుగుతుందని అన్నారు. అలాగే గత సంవత్సరం ఐఐటికి వెళ్లిన విద్యార్థులు ఇక్కడి నుంచి వెళ్లారంటే ఉపాధ్యాయులు ఎంత కృషి చేస్తున్నారో తెలుస్తుందని తెలిపారు. అలాగే గత ప్రభుత్వం వసతులు కల్పించామని, ఆ వసతులు ఏ రకంగా ఉన్నాయి, అవి కొనసాగించవలసిన అవసరం ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధితో భాగస్వామ్యులై ఇక్కడికి రావటం జరిగిందని, అలాగే అన్ని మౌలిక వసతులు కొనసాగుతున్నాయా లేదా, కొనసాగితే వాళ్ళని అభినందించవలసిన అవసరం ఉంది, ఒకవేళ కొనసాగించకపోతే ప్రతిపక్షంగా నిలదీసే బాధ్యత కూడా ఉంది కనుక ఈరోజు ఇలా పర్యటించడం జరిగిందని తెలిపారు. అలాగే ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా అభివృద్ధి విషయంలో ఎక్కడా కూడా రాజకీయం ఉండకూడదని, అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప రాజకీయంలో పోటీ పడకూడదని, అలాంటి పరిస్థితి అనకాపల్లి ఏ రోజు లేదని, ఈ రోజు కూడా లేదని ఆశిస్తూ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కొండూరి రవీంద్రనాథ్, బిఎస్ఎన్ఎల్ శర్మ, ఆకుల సంతోష్, నంబారి అప్పారావు, ఏడువాకుల Nookamma, Kona Uma, S C hostel warden K Ramaiah, B C hostel warden S Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
స్థానిక ఎనభై రెండవ వార్డు పరిధిలో గల ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాలలను ఈ రోజున స్థానిక తల్లిదండ్రులు, స్థానికంగా ఉన్న ప్రజానీకం తాలూకా వినతి మేరకు స్థానిక ప్రజాప్రతినిధిగా ఉన్న శ్రీమతి మందపాటి సునీత గారితో మేమందరం కూడా ఈ రోజున ఇక్కడికి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వం హయాంలో విద్యకి వైద్యానికి రెండు కళ్ళుగా భావించి నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుకు సాగిన విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా ఎనభై రెండవ వార్డులో గాంధీనగరం అంజి ఇక్కడ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల కానీ చాలా చాలా మంచి వాతావరణం ఇక్కడ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నతమైన ఉపాధ్యాయులు, ముఖ్యంగా డిప్యూటీ డీఈఓగా చేసి ఈ రోజున ఇక్కడ హెచ్ఎంగా ఉన్న శ్రీ శ్రీనివాస్ మేశారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన తాలూకా తపన విద్యార్థుల్ని మంచి ఉన్నతంగా తీర్చిదిద్దాలని ఆయన తపన కూడా దీంట్లో కనిపిస్తుంది ఎప్పుడు కూడా. అందువల్ల జీవీఎంసీ పరిధిలో హైయెస్ట్ పర్సంటేజ్ కూడా ఇక్కడ జరగడం జరుగుతుంది. గత సంవత్సరం ఐఐటికి వెళ్ళిన విద్యార్థులు కూడా ఎక్కడి నుంచి వెళ్ళారంటే ఇక్కడ విద్యార్థులని తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయులు ఎంత కృషి చేస్తారో మనకు తెలుస్తుంది. మరి ఇక్కడ గత ప్రభుత్వం మనం వసతులు కల్పించాం. ఆ వసతులు ఏ రకంగా ఉన్నాయి, అవి కొనసాగించాల్సిన అవసరం ప్రస్తుత ప్రభుత్వానికి ఉంది. కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారితో మేము అందరం కూడా ఇక్కడ భాగస్వాములు ఇక్కడ రావడం జరిగింది. మధ్యాహ్నం భోజనం ఏ రకంగా అందుతుంది మరి, ఎందుకంటే చక్కటి భోజనం అంతేనే వాళ్ళకి ఏడు రోజులు కూడా వివిధ రకాల కోడిగుడ్డు కానివ్వండి, చెక్కు కానివ్వండి, పప్పులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఇచ్చే ఆహారం కూడా సన్నబియ్యంతో గతంలో ఇవ్వడం జరిగింది. అవన్నీ కొనసాగుతున్నాయా లేవా, కొనసాగితే తప్పక వాళ్ళు అభినందించవలసిన అవసరం ఉంది. కొనసాగ పెంచకపోతే ప్రతిపక్షంగా నిలదీయాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది. కాబట్టి ఆ తాలూకా కార్యక్రమం దిశగా ఈరోజు రావడం జరిగింది. మరి ఇప్పుడే మనం చూసుకున్నాం, గత శాసనసభ్యులు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ గారి సహకారంతో ఈ తాలూకా స్కూల్ తాలూకా రూపురేఖలు ఆహ్లాదకరంగా కార్పొరేట్ స్కూల్కి తలదరే విధంగా మనము ఇవాళ చూస్తూ ఉన్నాం. అదేవిధంగా సునీత గారు ఇప్పుడే చెప్పినట్టుగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బీసెట్టి వెంకట సత్యవతమ్మ గారి సహకారంతో అనకాపల్లిలో ముఖ్యంగా ఎనభై రెండవ వార్డులో అనేక రకాలుగా ఆవిడ సహకారంతో పార్కులు కానీ, అదేవిధంగా డ్రైన్లు కానీ ఆవిడ సహకరించి ఉన్నారు. అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యురాలతో స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారితో ఈ ప్రాంత పర్యటనకు వచ్చినప్పుడు ఇక్కడున్న ఎస్సీ బీసీ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసిన జరిగినప్పుడు ఆ ఆ తాలూకా వాతావరణం పూర్తిగా పాడైపోయి బిల్డింగ్స్ అన్నీ కూడా శిథిలావస్తున్న పరిస్థితిలో వాళ్ళు తినడానికి కూడా వాళ్ళు ఆరు బయట తింటున్న సందర్భంలో స్థానిక ప్రజాప్రతినిధిగా సునీత గారు చెప్పిన వెంటనే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు, ఎందుకంటే ఒక అమ్మకి పిల్లల తాలూకా కష్టాలు తెలుస్తాయి కాబట్టి సత్యవతమ్మ గారు మారు మాట్లాడకుండా ఆ రోజున ఇమీడియట్గా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి వాడు ఆవిడ తాలూకా పార్లమెంట్ సభ్యుల ఎంపీ ల్యాండ్స్ నుంచి ఇరవై లక్షల రూపాయలు బీసీ హాస్టళ్లకు, ఇరవై లక్షల రూపాయలు ఎస్సీ హాస్టళ్లకు వాళ్ళు ఏదైతే కూర్చొని చక్కగా భోజనం చేయడానికి భోజన సదుపాయాలకి ఇవ్వడం జరిగింది.
అదేవిధంగా పెచ్చులు ఊడిపోతున్నాయి. ఆ రోజున మేడం గారు విజిట్ చేస్తున్నప్పుడు ఇమీడియట్గా ఐదు లక్షల రూపాయలు రిపేర్లు కూడా ఇచ్చిన మానవతావాది బీసీ బీసీ సత్యవతి గారు. ఇవాళ తనులు పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయని స్థానికంగా ఉన్న ఇక్కడ ప్రజలు కానివ్వండి, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు కానీ చెప్పడం పరిశీలించడం జరిగింది. గౌరవ డిఈ గారు మరి జానకి గారు కూడా ఇవాళ వచ్చారు. ఆవిడ అడిగితే, సార్ కాస్త బిల్లులో పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఆ బిల్డింగ్ పెండింగ్ అవగానే ఈ వన్ వీక్లో కూడా మిగతా వర్క్లు కూడా కొనసాగిస్తామని చెప్పారు. ప్రభుత్వాలు మారినప్పుడు కూడా అభివృద్ధి విషయంలో కూడా ఎక్కడా రాజకీయం ఉండకూడదు. ఎందుకంటే అభివృద్ధిలో పోటీ పడాలి తప్ప రాజకీయాల్లో పోటీ పడే పరిస్థితి అనకాపల్లిలో ఏ రోజు లేదు, ఈ రోజు కూడా లేదని ఆశిస్తూ తప్పకుండా ఆ తాలూకా పనులు పూర్తయ్యే విధంగా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కృషి చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమ భాగస్వాములైన గౌరవ స్థానిక ప్రజానీకానికి, ముఖ్యంగా ప్రజల వాణిని, ప్రజల సమస్యలను ప్రజలకు తెలియజేసే వారధిగా ఉన్న ప్రింట్ అండ్ మీడియా మిత్రులకు, ముఖ్యంగా ఇక్కడ పాఠశాలను చాలా ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న గాంధీనగరం ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల తాలూకా ఉపాధ్యాయులకు కూడా ధన్యవాదాలు తెలుపు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎనభై రెండవ వార్డు గాంధీనగరంలోని ఉన్న ఉన్నత పాఠశాల మరియు ప్రాథమిక పాఠశాలని ఈరోజు సందర్శించడం జరిగింది. మన గత ప్రభుత్వంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో విద్యకి ఎంతో ప్రాధాన్యం ఇచ్చి నాడు నేడు ద్వారా తొంభై లక్షలతో రెండు పాఠశాలను కూడా అభివృ అభివృద్ధి పదంలో నడిపించడం జరిగింది. అలాగే క్లాస్ రూమ్స్లోని డిజిటల్ బోర్డ్స్ కానివ్వండి, అలాగే బెంచెస్, ఫ్యాన్స్, టాయిలెట్స్ అన్నీ కూడా మనం అమర్చి విద్యార్థులకి అందజేయడం జరిగి జరిగింది. పరిసర ప్రాంతాలన్నీ కూడా సుఖ శుభ్రంగా ఉండి ఆహ్లాదకరంగా ఉండాలని పెయింట్స్ చుట్టు చుట్టుపక్కల కూడా వేసి నాడు నేడు పనుల ద్వారా మన అప్పటి శాసనసభ్యులు మంత్రి మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారి సహాయ సహాయ సహకారాలతో తొంభై లక్షలతో మనం ఈ పనులన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ఎలా ఉన్నాయి ఏంటి, పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, స్కూలు మధ్యాహ్న భోజన విధానం ఎలా ఉన్నది, దాని ద్వారా తెలుసుకుందామని ఈరోజు ఇక్కడికి స్థానిక ప్రజా ప్రజా ప్రజల ద్వారా మనం ఈ ఈరోజు ఇక్కడికి వచ్చి విజిటింగ్ చేయడం జరిగింది. అలాగే బీసీ హాస్టల్ కూడా ఆ రోజు ఎనభై రెండో వార్డులోని పర్యటిస్తున్నప్పుడు నాడు నేడు పనులు అవుతున్నప్పుడు ఇక్కడికి ఎంపీ గారైన అప్పటి ఎంపీ గారైన బీసెట్టి వెంకట సత్యవతి గారు వారితో పాటు వచ్చి పర్యటిస్తున్నప్పుడు బీసీ హాస్టల్కి ఎస్సీ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ పరిస్థితి బాగోక బాగోకపోవడం వల్ల అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, ఏం బాగాలేదు, బిల్డింగ్స్ అవి కూడా శిథిలావస్థలో ఉన్నాయి, మాకు ఏవైనా సౌకర్యం కలిగించమని ఆ రోజు వాళ్ళు చెప్ తెలియపరచగా ఆ రోజు వెంటనే మన ఎంపీ మేడం గారు ఎంపీ నిధులతోని ఎస్సీ హాస్టల్కి ట్వంటీ ట్వంటీ ల్యాక్స్, బీసీ హాస్టల్కి ట్వంటీ ల్యాక్స్, అలాగే ఎస్సీ హాస్టల్కి ఫైవ్ ల్యాక్స్ అదనంగా రిపేర్లకి నిమిత్తం అందజేయడం జరిగింది. అవి ఆ పనులు కూడా ఈరోజు పర్యవేక్షించడం జరిగింది. అవి సంవత్సరం అయినా కూడా ఇంకా పనులు సగంగా ఆగిపోయి ఉన్న వల్ల ఈ టూ డేస్ టైం ఒక వన్ వీక్లోని స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. మన డిఈ గారు చెప్పడం జరిగింది. మనం అయిపోయిన తర్వాత కూడా వచ్చి ఒకసారి విజిట్ చేయడం జరుగుతుంది. ఏ ప్రభుత్వాలు మారినా కూడా విద్యకి మంచి పెద్దపీట వేసి విద్యార్థులకు మంచి ఆహారం కానీ విద్యను కానీ అందించాలని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తూ నమస్కారం తెలియజేసుకుంటున్నాం. Thank you.